నమస్తే KADAPA VARTHA. తమిళనాడుకు చెందిన ఏడుగురు భక్తులు కారులో తిరుమలకు బయలుదేరారు. అయితే పాకాల వద్ద కారు ఓవర్టేక్ చేయబోయి అదుపు తప్పి ఎదురుగా వస్తున్న కంటైనర్ ఢీకొట్టింది. ఆపై కంటైనర్ కిందకు కారు దూసుకెళ్లింది. ఈ ప్రమాద సంఘటనలో తమిళనాడుకు చెందిన ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. ఓ వృద్ధురాలు, చిన్నారి తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం చిన్నారి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. వీరిద్దరికీ స్థానిక ఆసుపత్రిలో చికిత్స జరుగుతోంది. కారు ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు అక్కడ చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. కారులో ఉన్న వారిని రక్షించేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. కారు పూర్తిగా కంటైనర్ కిందకు వెళ్లిపోవడంతో వెంటనే దాన్ని బయటికి తీశారు. కానీ అప్పటికే కారులో ఉన్న వారు చనిపోయినట్లు తెలుస్తోంది. అలాగే పోలీసులు అక్కడకు చేరుకుని ప్రమాద స్థలాన్ని పరిశీలిస్తున్నారు. ఇంతటి ఘోర ప్రమాదాన్ని చూసి చుట్టుపక్కల వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. మృతి చెందిన వారిలో ఇద్దరు పురుషులు, ఇద్దరు స్త్రీలు, ఒక బాలుడు ఉన్నారు. విషయం తెలిసిన వెంటనే తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎస్పీ హర్షవర్ధన్ రాజు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాదంలో గాయపడిన ఇద్దరిని రుయాస్పత్రికి తరలించారు. ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన మహిళ గీతమ్మ, బాలుడు క్రిష్విన్లను రుయాలో ప్రథమ చికిత్స చేశారు. అనంతరం క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని ముఖ్యమంత్రి తెలియజేశారు. తిరుపతి రోడ్డు ప్రమాదంలో ఐదుగురు మృతి చెందడంపై ముఖ్యమంత్రి చంద్రబాబు విచారం వ్యక్తం చేశారు. పాకాల మండలం తోటపల్లె వద్ద కంటైనర్ను కారు ఢీకొన్న ఘటనలో కారులోని వారు ప్రాణాలు కోల్పోయారని, ఈ ప్రమాదంలో ఐదుగురు చనిపోగా మరికొందరు గాయపడ్డారని, గాయపడిన వారికి మెరుగైన వైద్య అందేలా చూడాలని జిల్లా అధికారులకు సీఎం ఆదేశించారు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.